Pushpa two మూవీని వీక్షించిన rajamouli ఏ థియేటర్లో చూశాడో తెలుసా? డిసెంబర్ ఐదున థియేటర్లోకి వచ్చిన పుష్పరాజ్ బాక్సాఫీస్ వద్ద అదరగొడుతున్నాడు. కేవలం నాలుగు రోజుల్లోనే ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్ల వసూలుతో సినీ చరిత్రలో సరికొత్త రికార్డు నెలకొల్పాడు. ఈ ఊపు చూస్తుంటే ఐదు రోజుల్లోనే వెయ్యి కోట్లు సాధించేలా కనిపిస్తుంది. మరోవైపు నార్త్లోనూ పుష్ప టూ హవా కొనసాగుతూనే ఉంది. తొలి రోజు నుంచే హిందీలో వరుస రికార్డులతో దూసుకెళ్తుంది. పుష్ప టూ కేవలం హిందీలోనే నాలుగు రోజుల్లో మూడు వందల ముప్పై తొమ్మిది నెట్ వసూలు సాధించింది. దీంతో బాక్సాఫీస్ వద్ద తిరుగులేని రికార్డ్ సృష్టిస్తుంది. అయితే తాజాగా ఈ మూవీ దర్శకధీరుడు ఎస్ఎస్ rajamouli వీక్షించారు. హైదరాబాద్లోని ఓ థియేటర్కు వెళ్లిన సినిమా నుంచి బయటికి వస్తున్న వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఈ వీడియోను ఓ నెటిజన్ ట్విట్టర్లో పోస్ట్ చేశారు. అది కాస్త వైరల్ కావడంతో ఫ్యాన్స్ క్రేజీ కామెంట్ చేస్తున్నారు. వీడియో చూస్తే బాలానగర్లోని విమల్ థియేటర్లో పుష్ప టూ వీక్షించినట్లు తెలుస్తుంది. కాగా rajamouli ప్రస్తుతం ప్రిన్స్ మహేష్ బాబుతో ఓ సినిమాను తెరకెక్కించనున్నారు. అమెజాన్ అడవులలో నేపథ్యంలో అడ్వెంచర్ చిత్రంగా ఈ మూవీని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన కథ సిద్ధం కాగా వచ్చే ఏడాది సెట్ పైకి వెళ్లే అవకాశం ఉంది. ఈ మూవీ కోసం ఇప్పటికే లొకేషన్స్ వేటలో ఉన్నారు టాలీవుడ్ డైరెక్టర్ rajamouli.